అచ్చా, ఓం శాంతి. ఈరోజు భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని గురించి మనం తెలుసుకుందాము. ఈ పదకొండవ అధ్యాయం చాలా విశిష్టమైనటువంటి అధ్యాయం అని కూడా మనం తెలుసుకుంటాం కదా. ఈ యొక్క పదకొండవ అధ్యాయాన్ని ఏమంటాము మనం? విశ్వరూప సందర్శన యోగము అని అంటాం కదా. ఈ విశ్వరూపాన్ని గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. ఈ విశ్వమంతా వ్యాపించిందే విశ్వరూపము అని అంటాం కదా మనము, అంటాం కదా. దీనిలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నేను అందరిలో ఉన్నాను అని. నేను అందరిలో ఉన్నాను అందరిలో ఉన్నాను అంటే అర్జునుడికి అనుమానం వస్తుంది, అసలు నిన్ను ఏ రకంగా కొలవాలయ్యా, నేను నేను ఏం చెయ్యాలి, నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు నాకు ఈ విషయాన్ని గురించి తెలియజేయి అని అడుగుతాడనమాట. అడిగితే భగవంతుడు చెప్తున్నాడు, నేను అయితే నీకు చాలా తేలిగ్గా నేను చెప్తాను విను అని ఒక్కొక్క దాంట్లోని విశిష్టత గురించి చెప్తున్నాడు. చూడండి, పక్షులలో గరుత్మంతుణ్ణి, నాగులలో ఆదిశేషుణ్ణి, పాముల్లో వాసుకిని, నా పాండవుల్లో అర్జునుణ్ణి, వృష్టి వృష్టి వంశస్థుల్లో నేను వసుదేవుణ్ణి, ఇట్లా అన్నీ చెప్పుకొస్తుంటాడు. ఆటలలో జూదాల్లో నేను జూదమును అని చెప్తాడు. ఏ ఇట్లా అన్నీ చెప్తున్నారు పరమాత్మ అంటే ఏంటి? అన్ని అప్పుడేమో అన్నిట్లోనూ నేను ఉన్నాను అని చెప్పాడు, ఇప్పుడేమో నేను పక్షుల్లో గరుత్మంతుణ్ణి అంటున్నాడు, పాండవుల్లో అర్జునుణ్ణి అంటున్నాడు, వృష్టి వంశంలో నేను వాసుదేవుణ్ణి అని చెప్తున్నాడు, వేదాల్లో సామవేదాన్ని అని చెప్తున్నాడు. అంటే ఏంటి? అందరిలోనూ ఉన్నటువంటి ఏదైతే శ్రేష్ఠ గుణం ఉన్నదో అది నేను అని చెప్తున్నాడు ఆయన. ప్రతి మనిషిలోనూ కూడా మనం అంతకుముందు చెప్పుకున్నట్లు ఏదో ఒక విశేషత ఉంటుంది, ఆ విశేషత తాను అని చెప్తున్నాడు. అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు అని మనం చెప్పట్లేదు. ఇక్కడనే మానవులు కన్ఫ్యూజ్ అయిపోతున్నారన్నమాట. అందరిలోనూ ఉన్నాడు అంటున్నారు, పక్షుల్లో గరుత్మంతుణ్ణి అంటున్నారు. గరుత్మంతుణ్ణి పూజిద్దామా, ఇంకా తతిమా పక్షులన్నింటినీ హింసిద్దామా? ఇదంతా కూడా ఏంటి? ఎప్పుడైతే మానవులంతా ఒకళ్ళనొకళ్ళు సమ హిం హింసించుకోవటం మొదలైందో, జ జంతుజాలాన్ని దీన్ని ఎప్పుడైతే బాగా హింసించటం మొదలుపెట్టారో అప్పుడు నేను ఫలానా నేను ఫలానా అని చెప్పటం జరిగింది. కానీ వాళ్ళని బాధ పెట్టి వీళ్ళని బాధ పెట్టి వాటిట్లో ఉన్నాడంటే ఒక గ్రద్దనేమో పూజిస్తారు, ఇంకొక గ్రద్దనేమో కొట్టేస్తామా?
చూడండి, ఇక్కడ మనం చేస్తున్నటువంటి పని, మనం ఏమి చేస్తున్నామో మనం అర్థం చేసుకోవాలి. మనము పుట్టలో పాలు పోస్తాము, దాని ఇంటికి వెళ్తున్నాము, ఆ పాము ఇల్లైనటువంటి పుట్ట దగ్గరికి మనం వెళ్తున్నాము, ఆ పుట్టలో పాలు పోస్తున్నాము. అందరూ పోసిన పాలకి దాని ఇల్లంతా తడిచిపోయింది. అది ఎక్కడా ఉండలేక మన ఇంటికి వచ్చింది. అప్పుడు మనం ఏం చేస్తున్నాము? పాము వచ్చింది పాము వచ్చిందని దాన్ని వధిస్తున్నాం. చూడండి, ఇది ఎక్కడన్నా న్యాయం ఉన్నదా? పాము దగ్గరికి వెళ్తున్నాము, దాని ఇంటికి వెళ్ళి దాని ఇంటిని తడిపి అది వస్తే దాన్ని సంహారం చేస్తున్నాము. కాబట్టి వాటి మీద దయ చూపించండి, అంతే. మనము పూజలు చేసి పాలు పోస్తే పుట్టలు దడవటం తప్పితే లాభమేమీ లేదు కదా. అది మన ఇంటికి వచ్చినప్పుడు దారి తప్పి వచ్చిన బాటసారి అనుకొని కొద్దిసేపు గనక మనం మాట్లాడకుండా ఉంటే అది దానంతట అదే వెళ్ళిపోతుంది కదా. అట్లాగే జీవ జంతువుల మీద మన వాళ్ళు దయ చూపించండి అని చెప్పటానికి మన వాళ్ళు ఏం చేశారు అంటే, అందరిలోనూ భగవంతుడున్నాడు అంటే వాటిని హింసించకుండా ఉంటారు అని కుక్కని భైరవుడు అన్నాడు, పాముని నాగదేవత అన్నారు, ఎద్దుని వృషభ వాహనము అన్నారు, ఆవుని గోమాత అన్నారు. ఇట్లా అని వాటిని సంరక్షణ చేసేటటువంటి కార్యాన్ని మొదలుపెట్టారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ప్రతి మొక్కలలో కూడా ప్రతి మానవుల్లో కూడా మంచి అనేది ఉంటుంది. వాళ్ళలో ఉన్నటువంటి చెడుని చూస్తూ మనము వాటిని వాళ్ళని ద్వేషించే కంటే వాళ్ళలో ఉన్నటువంటి మంచిని చూస్తూ ఆ మంచిని గనక ప్రేమిస్తూ ఉన్నామనుకోండి, మనకి ఇంకా ఎటువంటి అశుభము జరగదు. మంచిని చే చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళు కూడా మన మంచి వాళ్ళుగానే మారుతారు. ఎప్పుడైతే చెడుని చూడటం మొదలు పెడతామో అప్పుడు వాళ్ళు కూడా మనలోని చెడునే చూస్తారు. అప్పుడు చెడు చెడు కలిస్తే యుద్ధ పరిణామమే అవుతుంది. కాబట్టి అందరిలోనూ భగవంతుడు ఉన్నా లేకపోయినా సాటి జీవులుగా వాటన్నిటినీ సంరక్షణ చేయవలసిన బాధ్యత నీది, మనదే. అవి మనకి ఏదన్నా అపకారం చేస్తే వాటిని ఏదన్నా చేయొచ్చు, కానీ చూస్తేనే నీకు భయమేసి వాటిని అపకారం చేస్తే చూడండి ఎంత ప్రమాదము. కాబట్టి ఒకవైపు అన్నింటిలోనూ భగవంతుడున్నాడు అంటూనే వాటిని హింసిస్తూ దా బాధ పెడుతూ ఒకవైపు పూజిస్తూ ఉంటే మనకి ఎక్కడైనా ఎక్కడైనా పుణ్యం అనేది వస్తుందా? ఆలోచించండి.
ఇది ఏకాదశ అధ్యాయంలో భగవంతుడు చెప్తున్నాడు. ఆఖరికి దొంగలలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా నేనేను అన్నాడు భగవంతుడు. దొంగతనం చేయటం మాత్రం అంత సులభమా ఏంటి? మనము చూడండి, పక్కన ఉన్నటువంటి గిన్నె మనం బయటికి తీసుకురాలేము, పిల్లాడికి తెలియకుండా ఒక వస్తువునే మనం దాచిపెట్టలేము. దాచిపెట్టటము దొంగతనం చేయటం కూడా మాటలేమీ కాదు. అలానే నేను దొంగతనాన్ని ఏమీ పెంపొందించడం లేదు, పెంచడం లేదు. కానీ వాళ్ళు నైపుణ్యాన్ని చూస్తున్నాడు భగవంతుడు. అట్లాగే అందరిలోనూ ఉన్నటువంటి నైపుణ్యాన్ని చూస్తూ, అందరిలో ఉన్నటువంటి మంచితనాన్ని చూస్తూ, మనం కూడా వాళ్ళలో ఉన్నటువంటి చెడుతనాన్ని చూస్తూ కూడా చూడనట్లు వాళ్ళు మారాలి అనేటటువంటి శుభ చింతనలో గనక మనం గనక ఉన్నట్లయితే మనము మహానాత్మలుగా భగవంతుడు కోరిన విధంగా మనం తయారవుతామన్నమాట. ఇదే ఏకాదశ అధ్యాయంలోని పరమాత్మ మనకి చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయం. విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుడు విశ్వరూపాన్ని చూపిస్తాడట. విశ్వరూపం చూపిస్తే దాన్ని చూడలేక అర్జునుడు అన్నాడట, నేను నీ రూపాన్ని చూడలేకపోతున్నాను, నేను ఒక్కసారి నీ రూపాన్నంతా తగ్గించుకొని మామూలుగా నాకు చూ కనపడు అని చెప్పి వేడుకున్నాడట. విశ్వరూపం ఎంత భయంకరంగా చూపిస్తారు. ఒక నోటి నుంచి పా పాములు వస్తున్నాయంట, ఒక నోటి నుంచి అగ్నిగా వస్తుందట, ఒక నోటి నుంచి ప్రళయాలు సంభవిస్తున్నాయి. ఇట్లా భయంకరమైన రూపాన్ని వర్ణించారు భగవంతుడు. అటువంటి భయంకరమైనటువంటి రూపంలో ఏమీ ఉండడు భగవంతుడు. అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి జ్యోతిర్బిందు స్వరూపము. అయితే ఈ విశ్వరూపానికి గుర్తు ఏంటంటే, జ్ఞానము ఆర్జించాలి అనుకున్నటువంటి మానవాత్మకి రాబోయేటటువంటి ప్రళయం ఎలా ఉంటుందో, రాబోయేటటువంటి ప్రపంచం ఎలా వినాశనమవుతుందో, ఎలా అగ్నితోటి దహింపబడుతుందో, నీటితోటి ఎలా వరదలు అయ్యి వస్తాయో, ఎలా గాలితోటి వినాశనమవుతుందో వినాశనమవుతుందో అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా సాక్షాత్కారం చేయించాడు. అప్పుడు జ్ఞానాన్ని ఆర్జించాలి అనుకున్నటువంటి అర్జునుడు దాన్ని ఏం చేస్తాడంటే, నేను చూడలేకపోతున్నాను తండ్రి, ఇంకా ఈ ప్రళయాన్ని ఆపండి అని కోరుకుంటాడనమాట.
అంతేగాని భగవంతుడు ఆ రూపంలో అయితే ఉండేది లేదు. కాబట్టి అందరూ తెలుసుకోవాలి ఏమని అంటే, అందరిలోనూ విశేషతలను చూస్తూ మనం కూడా విశేషాత్మలుగా తయారు కావాలి. సర్వాత్మల మీద కూడా శుభభావాన్ని ఉంచి శుభచింతకులుగా కావాలి అన్న దివ్యమైనటువంటి ఆలోచనతోటి మనం ఉందాం. అచ్చా, ఓం శాంతి.